శంకరా, ఎక్కడో పాము బుస కొడుతున్నట్టుంది. కొంప తీసి బిందులో గందూరిందా?
పాం కాదు బాబురావు, నేను.
నువ్వా? నువ్వు పాము కంటే డేంజరు. అయినా ఇష్యూ ఇష్యూ అంటూ అదేం పిలుపు? ఏమంటే బాబురావు గారు అని పిలవచ్చుగా.
పక్కనే ఉన్నావుగా, అరవడం ఎందుకని?
సర్లే, మ్యాటర్ ఏంటో చెప్పు.
ఊరోళ్ళందరికీ నీళ్ళొస్తున్నావు, నాకు రెండు బిందెలు పోయొచ్చుగా.
నీ గోదావరి నీళ్ళెందుకు, ఈ గేదెల చెరువు నీళ్లు చాలు.
అమ్మో, గ్లామర్ పోదు.
అబ్బో, అయినా నీకు నీళ్లు వేయడానికి, నువ్వు నీళ్లు వేసుకునేలా చేయడానికి ఆ దత్తుడు ఉన్నాడు కదా.
ఆయనతో నీళ్లు వేయించుకోవడం బాగుండదుగా. నువ్వు పోస్తే నీకు నేను డబ్బులు ఇస్తాను.
నువ్వు డబ్బులు ఇచ్చినా కూడా నీలాంటి బ్యాడ్ లేడీకి నేను నీళ్లు వేయను.
నేనేం బ్యాడ్ లేడీని కాదు, వెరీ గుడ్ లేడీ.
గడిచి గుడ్డేం కాదు, అసలు నీ వల్లే మన ఊరికి బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది. బ్రాహ్మణగూడెం సంతకెళ్ళినా, ఆ తాడేపల్లిగూడెం సినిమాకెళ్ళినా నీ గురించి టాపిక్ అయిపోతుంది.
ఏం కాదు, ఈ ఊరికి గ్లామర్ వచ్చిందే నా వల్ల.
సర్లే ఎళ్ళు. ఇప్పుడు నేను నీతో ఇలా మాట్లాడడం ఎవరన్నా చూసారంటే నీకు నాకు ఏదో ఎఫ్ఐఆర్ ఉందని రూమర్స్ వచ్చేస్తాయి.
ఏంటి నీకు నాకునా?
కాదేంటి మరి, నీకు మొగుళ్ళు లేడు, నాకు పెళ్ళం లేదు అనుకోరా మరి.
ఆ, ఆ, ఆ.
ఈ డబ్బు తీసుకెళ్లి మిల్లు దగ్గర జట్టోళ్ళకి ఇచ్చేసి నువ్వు తూర్పాలం వెళ్ళు.
హాయ్
చెరుకు తోటకి జడేస్తున్నారు.
Hi uncle.
ఆ
హాయ్ లడి గారు.
బోర్ కొడుతుందా బాబు?
తిని కూర్చుంటే కొట్టదేంటండి మరి?
అందుకే సరదాగా అలా వెళ్ళి ఊరు చూసొద్దాం అనుకుంటున్నాను. ఎప్పుడూ పల్లెటూరు చూడలేదు.
అంటే అమెరికాలో పల్లెటూరులో అండి, బాగా పెద్ద దేశం అనుకుంటా.
ఒంటరిగా ఎలా వెళ్తారు? కూడా
రాధగారిని తీసుకెళ్తాను.
నాన్న, నా కోసం పద్మజ వాళ్ళు వస్తా ఉన్నారు.
వాళ్ళొస్తే కూర్చుంటారులే, నువ్వు వెళ్ళు.
పాపగారికి ఏదో పని ఉందన్నారు కదండి, పోనీ నేను తీసుకెళ్తానులేండి.
చెరుకు తోటకి జడేస్తున్నారుగా, నువ్వు వెళ్ళి ఆ పని చూసుకో, నేను రాధని తీసుకెళ్తాను.
వెళ్ళు, బాగోదు.
నిజానికి నా కోరిక ఊరు చూడాలని కాదండి, మీతో కాసేపు సరదాగా మాట్లాడాలని.
ఏంటి కోడల పిల్ల, అప్పుడే కాబోయే మొగుడినేసుకు ఊరంతా తిరిగేస్తున్నావు?
మా మ్యాచ్ ఎలా ఉందండి?
నేను క్రికెట్ మ్యాచ్లు చూడండి బాబు.
ప్యాకెట్ మ్యాచ్లు చూస్తుంటా.
క్రికెట్ గురించి కాదండి, నేను అడుగుతుంది మా జంట గురించి.
ఓ అదే, పౌరాణిక డ్రెస్ వేసుకుంటే కృష్ణ భగవాను సత్యభామలా ఉంటారు.
ఇంకా నయ్యం తడికలు చచ్చిపోతే కృష్ణ భగవాన్ లాగా ఉంటారని లేదు. అబ్బా,
సింపుల్ గా సిలకా గోరింకల్లా ఉన్నారు.
సిలకా గోరింక పెళ్లి చేసుకో తెలుసా మీకు?
అంటే తడికలు చచ్చిపోతే నా టైపా?
చాలా బాగుందండి
ఊరా?
మీ నవ్వు. మీరు కూడా నవ్వుతారని, నవ్వితే చాలా అందంగా ఉంటారని నాకు ఇప్పుడే తెలిసింది. What's that game?
అది గేమ్ కాదు, కుండల్ని తయారు చేస్తున్నాడు.
Oh lovely. Excuse me, నేను కూడా ఓ పాట తయారు చేయొచ్చా?
రాధమ్మ గారు ఎవరండి ఈయన?
ఆయన
మీ ఆయనని యాక్సెప్ట్ చేసేసారా?
మా ఇంటికి వచ్చారు అమెరికా నుంచి.
అలాగా అండి, అంటే మీరు కూడా అమెరికాలో కుండలు చేస్తారా బాబు?
నాకు సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది.
అయితే మీరు కుండలు ఏం చేయగలరు?
మీరు చేయడం చూసాగా, ట్రై చేస్తాను.
సరే చెయ్యండి.
సారీ, ఏదో అనుకున్నాను. కుండలు చేయడం చాలా కష్టం అండి, మీరేంటి చాలా ఈజీగా చేసేస్తున్నారు.
ఎవడి పని వాడికి సులువే కదండి.
You're right. అవును, దీని రేట్ ఎంత?
కుండ పది.
వాట్, ఇంత కష్టపడి చేసి పది రూపాయలకి అమ్ముతారా? No no, hand made crafts కి వాల్యూ ఎక్కువ, మినిమం పదివేలకు అమ్మాలి.
అలాగండి, అయితే మీకే అమ్ముతా, ఓ నాలుగు కుండలు తీసుకోండి బాబు.
ఇందాక నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను, ఏంటంటే అందరూ మన వైపు అదోలా చూస్తున్నారు.
పెళ్లిగాని అమ్మాయితో పరాయి మగాడు ఇలా తిరిగితే అలాగే చూస్తారు.
ఇందులో తప్పే ఉంది, అమెరికాలో ఇలాంటివేం పట్టించుకోరు.
అది అమెరికా, ఇది ఆంధ్ర. ఇక్కడ ఇలాగే పట్టించుకుంటారు, రకరకాలుగా మాట్లాడుకుంటారు.
ఇందులో తప్పే ఉందండి. రాధ నేను ఇష్టపడుతున్నాను, తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
నువ్వు ఇష్టపడితే సరిపోదు, తను ఇష్టపడాలి. నువ్వు చేసుకుంటానంటే సరిపోదు, తను కూడా అనుకోవాలి. అసలు తను చూడు బాబు, రేపు మీ పెళ్లి జరగచ్చు, జరగకపోవచ్చు. కలిసి తిరగటం అంత మంచిది కాదు, ముఖ్యంగా రాధకి.
మీరనేది రైటే, కానీ తను నన్ను ఇష్టపడింది అనుకుంటున్నాను. నన్ను చేసుకోవడానికి తనకి ఏ అభ్యంతరం లేదనుకుంటున్నాను. ఏమంటారు?
నాకు పనుంది, నేను వెళ్తున్నాను.
ఇదిగో కృష్ణవేణి, కృష్ణ నా మాట వినవే ప్లీజ్.
నేనేం విన్ను, నాకేం చెప్పదు.
అది కాదే.
నిన్నేగా వచ్చింది, అప్పుడే వెళ్ళిపోతుందా మళ్ళీని?
నిన్న పొద్దున్నే వెళ్ళి నిన్న సాయంత్రం వచ్చేసారు. ఇవాళ పెసగా వెళ్తున్నారు మళ్ళీని.
మన ఊరు కరెంట్ లాగే వస్తా ఉంటది పోతా ఉంటది.
ఒరే బాబురా, నువ్వు చెప్పరా, ప్రేమించడం నేరమా?
అది నేరం ఎందుకు అవుద్ది?
నువ్వు కాదు నేను.
నీ మాట చెప్తున్నాను.
మరి చూడు, నేను ఆ తడికలు చచ్చేదని ప్రేమించని చెప్పి అలిగి వెళ్ళిపోతుంది.
అందుకు కాదులేండి, రాత్రి సెకండ్ షోకి ఈవిడ తీసుకెళ్లకుండా తడికలు చచ్చి తీసుకెళ్లారు కదా, అందుకు.
మరి నన్ను ఏం చేయమంటారా? అదేమో ఫ్యామిలీతో చూసే సినిమా కాదు, అందుకనే దాన్ని తీసుకెళ్ళాను.
నిన్ను మన ఊరు గేదెల చెరువుని బాగు చేయడం ఎవడి తరమో కాదు.
ఈడొకడు లింకులు లేకుండా మాడతాడు.
బండి స్టార్ట్ అవట్లేదు, చెయ్యేసి తోయరా. ఏమయ్యా, నీకు అసలు బుద్ధి ఉందా లేదా? మా దత్తుడు అంటే ఏంటనుకున్నావు? మళ్ళీ పువ్వు ఈ ఊరికే గవర్నర్ లాంటి మనిషి ఆయన. ఆ దగ్గర అసిస్టెంట్ గా పని చేస్తున్నాడు, ఈతలు తీసుకుంటూ నేనే ఇప్పుడు పని చెప్పలేదు దానికి. నువ్వు చెప్తావా? చెప్పారా?
బాగా కొట్టినా ఏదావా.
ఏంటండి లోన్లీగా కూర్చున్నారు? పిలిస్తే నేను వచ్చి కంపెనీ ఇచ్చేవాడిగా. అరే రే కూర్చోండి, నేను వచ్చింది మిమ్మల్ని లేపడానికి కాదు, మీతో కలిసి కూర్చోడానికి. అవునండి, నాకు డౌట్, రేపు పెళ్ళై అమెరికా వచ్చాక మీరు ఇలా లంగావణి వేసుకుంటారా లేక జీన్స్ వేసుకుంటారా?
నేను అమెరికా ఎందుకు వస్తాను?
నన్ను పెళ్లి చేసుకుంటే రావాలిగా.
నేనేం మిమ్మల్ని పెళ్లి చేసుకోవట్లేదే.
పోనీ నేనే మిమ్మల్ని చేసుకుంటాను.
అది ఈ జన్మలో జరగదు.
అంటే మీకు నేనంటే ఇష్టం
లేదు. అనవసరంగా ఆశలు పెట్టుకోకండి.
నేను పెళ్ళంటూ చేసుకుంటే మిమ్మల్నే చేసుకోవాలనుకున్నాను,
లేకపోతే
మరొకరిని చేసుకుంటాను. అసలు విషయం ఇదా? అందుకేనా నేను మాట్లాడుతుంటే మీరు మాట్లాడకుండా దగ్గరకు వస్తే దూరంగా పారిపోతున్నారు. నాకేమో విషయం అర్థం కాక మీరు సిగ్గుపడుతున్నారు అనుకుంటున్నాను. పోన్లేండి, ఇప్పటికైనా మీ మనసులో మాట చెప్పారు, సంతోషం. ఈ నాలుగు రోజులు తెలియక మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే sorry. I think you're in love, am I right?
మీ మనసులో వ్యక్తి ఎవరో తెలియదు కానీ హీస్ వెరీ లక్కీ గాయ్.
రా బాబు, ఏంటి ఇలా వచ్చారు?
వచ్చిన పని అయిపోయింది, మీకు చెప్పేద్దామని.
మరి ముహూర్తం ఎప్పుడు పెట్టించమంటారు?
ఆ విషయం ఆ అబ్బాయిని అడగండి.
ఏ అబ్బాయి?
మీ అమ్మాయి ప్రేమించిన అబ్బాయి.
ఆ విషయం మీకు
అంటే తన ప్రేమ విషయం మీకు తెలుసు అనమాట. తెలిసి కూడా నా దగ్గర దాచిపెట్టి పెళ్లి చేయాలనుకున్నారా? చూడండి, పెళ్లి అనేది ఇద్దరు మనుషుల్ని కలపడం కాదు, రెండు మనసుల్ని కలపడం. ఆ మనసులు కలవకుండా బలంతో పెళ్లి చేస్తే లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. దయచేసి రాధ ఇష్టపడిన అబ్బాయితో పెళ్లి జరిపించండి.
అలాగే జరిపించేవాణ్ణి బాబు, ఆ అబ్బాయి బ్రతుకుంటే.
ఏమిటి మీరనేది?
అవును బాబు, ఆ అబ్బాయి చనిపోయాడు. నా కూతురు ప్రేమించింది ఒక మామూలోణ్ణి. వాడికి చదువు, సంధ్య, ఆస్తి పాస్తి ఏమీ లేవు. అయినా కూడా తను ప్రేమించిందన్న ఒకే ఒక కారణంతో వాడికిచ్చి పెళ్లి చేయాలనుకున్నాను. ఆ కుర్రాన్ని పిలిచి ఎంతో గారంగా పెంచిన నా కూతుర్ని ఏం పెట్టి పోషిస్తావని నిలదీశాను. ప్రేమించడానికి డబ్బు అవసరం లేదు, కాని జీవించడానికి డబ్బు కావాలన్నాను. మీకు కావాల్సింది డబ్బే అయితే అది నేను సంపాదిస్తాను, అప్పుడే మీ కూతుర్నిచ్చి పెళ్లి చేయండని పట్నం వెళ్ళాడు. ఎలాగైనా డబ్బు సంపాదించాలని దొంగతనాలు మొదలుపెట్టాడు. ఓ రోజు జనం చూసి పట్టుకోబోతే తప్పించుకోబోయి లారీ కింద పడి చనిపోయాడు.
ఈ విషయం రాధకు తెలుసా?
తెలీదు, చెప్తే ఏం చేసుకుంటుందో అని భయపడి చెప్పలేదు.
తప్పు చేశారు అంకుల్. ప్రేమించిన వాడితో పెళ్లి చేస్తానని మాటిచ్చి వేరే వ్యక్తితో పెళ్లి చేస్తే తను మిమ్మల్ని జీవితాంతం మోసగాడనుకుంటుంది.
నన్నేమనుకున్నా పర్వాలేదు, నిజం తెలిసి దానికి ఏదైనా అయితే మేమెవరం బ్రతకలేం.
ఈ రోజు కాకపోతే రేపైనా తనకి నిజం తెలుస్తుందిగా.
తెలిసేలోపు మీతో మూడు ముళ్ళు పడి అమెరికా వెళ్ళిపోతే అన్నీ మర్చిపోతుంది.
Impossible uncle. ప్రేమగా గుర్తుంచుకోవడమే తెలుసు కానీ మర్చిపోవడం తెలీదు. రాధ మనసులో ఆ అబ్బాయి ఉన్నంతకాలం తను నన్నే కాదు ఎవరిని చేసుకోదు, చేసుకోలేదు. రాధకు తను లేడన్న విషయం తెలియాలి.